అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర కాలం కావస్తుంది. మరి అన్నదాత సుఖీభవ రేపు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు వేస్తామని చెప్పేసి దాదాపుగా ఇప్పటికే చాలాసార్లు ప్రకటనలు జారీ చేశారు. సరే, ఏడు వేల రూపాయలు వేయడం మంచి ప మంచి శుభపరిణామమే. మీరు ఇరవై వేల రూపాయలు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఇరవై వేలు ప్రకటించారు. ఇది నిజమా అబద్ధమా? ఆనాడు కూడా అంతకుముందే బీజేపీ పదేళ్ల నుంచి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అన్నదాతల ఖాతాలో రెండు వేలు చొప్పున రెండు వేలు చొప్పున విడతల విడతల వారిగా జమ చేస్తూ ఉంది. అయితే మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ఏంటి? రైతన్నలరా, మాది రైతు ప్రభుత్వం, రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు కనుకనే మేము అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి మీరు చాలా ప్రకటన జారీ చేశారు. దానికి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఆ ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు ఇప్పుడు జనసేన పార్టీ ఉంది, బీజేపీ ఉంది, తర్వాతనేమో మీ టీడీపీ ఉంది. మీ ముగ్గురు కలిసి మేనిఫెస్టోని రిలీజ్ చేస్తున్న సందర్భంలో బీజేపీ మాత్రం వెనక్కి ఉంది. ఆ మేనిఫెస్టో మీద చేయి పెట్టలేదు, ముట్టుకోలేదు. ఎందుకంటే ఇలాంటి సంక్షేమ పథకాలకు మేము దూరం అన్నట్లు వాళ్ళకంటే అంటున్నట్టు ముట్టి ముట్టినట్టు దూరంగా ఉన్నారు. అయితే మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? కొత్తగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో మీరు అదే చేస్తున్నారు. గత ప్రభుత్వం కూడా ఆ ఆరు వేల రూపాయలు కలుపుకుంది. మరి మీరు కూడా ఇప్పుడు అదే పని చేస్తున్నారు. ఇప్పుడు గత ప్రభుత్వానికి మీకు తేడా ఏంటి? ఏం తేడా లేదు. బిల్కుల్ కేంద్ర ప్రభుత్వం అడుగుజాడల్లో, కేంద్ర ప్రభుత్వం విధి విధానాల్లో మీరు మాజీలైనా ఇప్పుడు ఉన్నటువంటి కూటమైనా మీరు భాగస్వాములే. కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తూచా తప్పకుండా అడుగులకు మడుగులెత్తుతూ ప్రజలు మోసం చేస్తూ పాలన సాగిస్తూ ఉన్నారు. మంచిదేనండి. ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలకు తెలుసు ఇది పంచు పద్ధతి కాదు. కనుకనే మీరు ఇస్తామన్నటువంటి ఇరవై వేలకి సిద్ధపడాలి తప్పితే కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేలు కూడా ఇందులో కలిపి మీరు పద్నాలుగు వేలు అనడం మాత్రం ఇది రైతులు మోసం చేయటమే అవుతుంది తప్ప మరి ఇంకోటి కాదు. ఇలాంటి దగాకోరు మాటలు, ఇలాంటి విధానాలను మీరు విడిచిపెట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్పారో కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు. మీరు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, కేంద్ర ప్రభుత్వం ప్రకటించలే ఇరవై వేలు ఇస్తానని. మరి ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ తప్పులు మీరు తెలుసుకొని ప్రజలకి ఈ విధమైనటువంటి సంకేతాలు ఇవ్వడం సమంజసం కాదని చెప్పేసి ఈ సందర్భంగా మీరు కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిక చేస్తూ ఉన్నాను. రైతులను ఆదుకోవాలి. రైతులు కష్ట నష్టాల్లో ఉన్నారు. అతివృష్టి అనావృష్టి.